కోరికల కొండ, కోరిన కోరికలు తీర్చే కొండ. శ్రీశైల నడకదారిన వచ్చే భక్తులకు కోరిన కోరికలు తీర్చే కొండ. చూడండి, ఇక్కడ అందరూ ఈ తమ కోరికలు నెరవేరాలని చెట్లకు ఉయ్యాలలు కట్టడము, తర్వాత ఇల్లు కట్టే సాంప్రదాయం కింద బండ మీద బండ పెట్టి ఈ విధంగా ఇల్లు కట్టే సాంప్రదాయం చేయడము. ఇట్లా భక్తులు ఎక్కడికక్కడ వారి యొక్క కోరికలు తీర్చుకుంటూ సేద తీరుస్తూ ఉంటారు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. కోరికల కొండమ్మ ఇది, కోరికల కొండ. చూడండి, ఒకసారి చూడండి, ఎక్కడే కానీ ఒక రాయి కనిపించడు ఎంతలా. తర్వాత ప్రతి చెట్టుకు వారి కోరికలకు. అదే స్వామి, ఇది కోరికల కొండ అంటారు స్వామి. ఇక్కడ ప్రతి చెట్టుకు పిల్లలకు కోరిక, పిల్లలు లేని వాళ్ళకు, పెళ్లి కాని వాళ్ళకు పెళ్లి కావాలని, తర్వాత మంచి ఇల్లు కట్టుకోవాలని ఈ విధంగా కడతారు స్వామి. స్వాములు ఎంతో దూరం నుంచి కాలినడకన వస్తుంటారు ఇక్కడ స్వామి దర్శనంలో.